హాయ్ అండి, welcome to my channel Amma kitchen vlogs. మీకు ఈరోజు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. ముందుగా చిక్కుడుకాయ ముక్కలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ కొద్దిగా వేయండి. మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసి పచ్చిమిర్చి వేయించండి. మనకి 1 మినిట్ అయినా మగ్గాలండి, మగ్గితే టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కల్లుప్పు వేసాను కూరకు సరిపడగానే. చూడండి మనకు బాగా మగ్గినాయి. ఇప్పుడు అలా మగ్గితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అందులో వేసి ఓ 1 మినిట్ మగ్గనివ్వండి. అలా కలపండి, కలిపి మగ్గనివ్వండి. మనకి ఉల్లిపాయ ముక్కలు చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గితేనే కూర టేస్టీగా ఉంటుంది. కానీ కొంచెం టైం పడుతుంది, టైం పెట్టినా మనకు బాగుంటుంది. చూడండి మగ్గిని. ఇప్పుడు అందులో కొద్దిగా కారం వేయండి, 2 స్పూన్ వేసిన తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేయండి. కారం పసుపు వేసిన తర్వాత బాగా కలపండి. మనకి చిక్కుడుకాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టాలి. పట్టేలా కలపండి, కలిపితే బాగుంటుంది. చూడండి మనకి చిక్కుడుకాయ ముక్కలు పట్టి ఇప్పుడు 1 మినిట్ మూత పెట్టి ఉంచండి. మూత తీసిన తర్వాత చూడండి బాగున్నాయి. మనకి అలా ఉండాలి. ఇప్పుడు మనకి కూరకి సరిపడగా వాటర్ వేసుకోండి. మనకి చిక్కుడుకాయ ఉడకాలి కదా, దానికి తగ్గట్టు వాటర్ వేయండి. వాటర్ వేసి కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టి ఓ 5 మినిట్స్ ఉడకాలండి. మనకి చిక్కుడుకాయ ఉడకాలి కదా, ఉల్లిపాయ మనకి. చూడండి ఉడుకుతూ ఉంది కూర. ఇప్పుడు గరం మసాలా వేయండి, అందులోని బాగుంటుంది గరం మసాలా. అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు దాల్చిన చెక్క మొత్తం మిక్స్ చేశానండి. మీరు అలా చేసి వేసి ఓ 2 మినిట్స్ మూత పెట్టి ఉంచి మూత తీసినారు చూడండి, మనకి దగ్గరగా అయిపోయింది కూర. చూడండి కూర రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ మసాలా కర్రీ మనం వేరే గిన్నెలో తీసుకుందాం. చూడండి నేను వేరే గిన్నెలో తీసుకున్నాను చిక్కుడుకాయ మసాలా కర్రీ. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. తొందరగా 5 మినిట్స్లో అయిపోతుంది చిక్కుడుకాయ మసాలా కర్రీ. మీరు కూడా ఒకసారి వండి చూడండి, బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా ఏం వేయని అవసరం లేదండి, టమాటా అది వేయకండి, టేస్ట్ బాగోదు. మనం చిక్కుడుకాయ మసాలా వేసి వండుకుంటే బాగుంటుంది. ఓకే అండి, బాయ్.